అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. CM కి వార్నింగ్ ఇచ్చిన KTR వివరాలు తెలుసుకోవడానికి పూర్తిగా వీడియో అయితే చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక అర్థమవుతుంది. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. సో వీడియోని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని, వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. రేవంత్ కామెంట్స్పై KTR అయితే వార్నింగ్ ఇచ్చారు. దేనికి ఏంటి అని చూసుకుంటే జిల్లాలపై, కొత్త జిల్లాలు అయితే కనుక వచ్చినాయి, జిల్లాలపై అయితే కనుక రేవంత్ చేసిన కామెంట్స్పై KTR అయితే కనుక వార్నింగ్ ఇచ్చారని చెప్తున్నారు. వివరాలు చూసుకున్నట్లయితే కనుక అసెంబ్లీ ఎన్నికల్లో కొందరు సిట్టింగులను మార్చి ఉంటే బీఆర్ఎస్ గెలిచి ఉండేదన్నారు ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR. ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో చిత్ర విచిత్రాలు జరిగాయన్నారు. కొన్ని స్థానాల్లో ఓటమిని అసలు ఊహించలేదన్నారు. ఇక జక్కల్ హనుమంత్ షిండే ఓడిపోతారని అనుకోలేదన్నారు. అలాగే జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ సన్నాహక సమావేశంలో అయితే కనుక KTR మాట్లాడారు. 1985-89 మధ్య ఎన్టీఆర్ అద్భుతమైన పథకాలు తెచ్చినప్పటికీ ఓడిపోయారని గుర్తు చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో చేసిన పొరపాట్లు లోక్సభ ఎన్నికల్లో జరగకుండా చూసుకుంటామన్నారు. ఇక జిల్లాల పునర్వ్యవస్థీకరణ అంటూ సీఎం రేవంత్ చేసిన కామెంట్స్పై స్పందించారు KTR. కొత్త జిల్లాలు రద్దు చేస్తే ప్రజలు చూస్తూ ఊరుకోరన్నారు. తాము తొందరపడి ప్రభుత్వం విమర్శన చేయడం లేదన్న KTR ప్రజల్లో కేసీఆర్పై ఆదరణ తగ్గలేదన్నారు. కాంగ్రెస్ అనవసరంగా బీఆర్ఎస్ని కనుక విమర్శించినట్లయితే వదిలిపెట్టే ప్రసక్తే లేదన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో త్రిముఖ పోరు ఖాయమన్నారు KTR. త్రిముఖ పోరులో బీఆర్ఎస్కే మేలు జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ ఓటమిలో దళిత బంధు, బీసీ బంధు లాంటి పథకాల ప్రభావం కూడా ఉందన్నారు. కొందరికి పథకాలు ఇస్తే మిగతా వాళ్ళు ఈర్ష్యపడే పరిస్థితి ప్రస్తుత సమాజంలో ఉందన్నారు. సో త్వరలో జరగబోయే లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఎటువంటి ఫలితాలు వస్తాయో ఎదురు చూస్తూ ఉండడమే.